హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. గరుడ పురాణం ప్రకారం చనిపోవడానికి ముందు మనుషులకు ఓ ఏడు సంకేతాలు కనిపిస్తాయి. ఆవు, గద్ద, చిలుక, పులి, జింక ఇవన్నీ ఓ బ్రాహ్మణుడికి మనిషి చనిపోయే ముందు కనిపించే ఏడు సింబల్స్ గురించి చెప్పాయి. కనిపిస్తే ఏం చెయ్యాలో కూడా ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఒక గ్రామంలో రామదాసు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అన్నీ ఉన్న అల్లుడి నోట్లో శని ఉన్నట్లు రామదాసుకు అందమైన భార్య, బంగారం లాంటి పిల్లలు, సిరి సంపదలు, పేరు అన్నీ ఉన్నప్పటికీ కూడా భయం వెంటాడుతూ ఉండేది. అదే మృత్యు భయం. సంత్ సుఖ సంతోషాలను వదిలిపెట్టి వెళ్ళిపోవాల్సి వస్తుందేమో అని అతను ఎప్పుడూ భయపడిపోతూ ఉండేవాడు. అయితే ఇలా చావు గురించి భయపడుతూ ఉండడం అతనికి కూడా విసుగు పుట్టింది. అసలు మనిషికి మరణం ఎదురయ్యేటప్పుడు కనిపించే సంకేతాలు ఏంటో తెలుసుకోవాలని అతను అనుకున్నాడు. ఈ ఆలోచన వచ్చిన తపన భార్య పిల్లల్ని విడిచిపెట్టి దేశయాటకు బయలుదేరాడు. అయితే కొన్ని రాజ్యాలు వెళ్ళినా, ఎంతమంది మహాత్ములను కలిసినా సరే అతని ప్రశ్నలకు సమాధానం దొరకలేదు. అలా అలసిపోయిన రామదాసు ఓ రోజు అడవిలో వెతుక్కుంటూ ఉంటే అతనికి ఒక ఆశ్రమం కనిపించింది. అది సామాన్యమైన ఆశ్రమం కాదు, మహాపురుషులు కనిపిస్తున్న ఆశ్రమం. అక్కడ రామదాసుకు కొంతమంది కనిపించడంతో వాళ్ళను కలిసి అతని బాధను చెప్పుకున్నాడు. నీ ముఖం చూస్తూ ఉంటే నువ్వు ఎంతో ఆందోళనలో ఉన్నట్లుగా అర్థమవుతుంది. మరణానికి ముందు మనకు కనిపించే సంకేతాల గురించి నీవు తొందరలోనే తెలుస్తుంది. అయితే నీవు అడవిలో కొంత దూరం ప్రయాణించావంటే నీకు కొన్ని విచిత్రమైన ప్రాణులు కనిపిస్తాయి. అవి సందేహాలు అన్నిటికీ చెప్తాయి అని ఇందులో ఒక తిరకాసు కూడా ఉంది. అదేమిటి అంటే ప్రాణులన్నీ కూడా నిన్ను ఒక ప్రశ్న అడుగుతాయి. ఆ ప్రశ్నకు నువ్వు సమాధానం చెప్తేనే మీ సందేహాన్ని అవి తీరుస్తాయి అని సాధువు చెప్పడంతో రామదాసు చాలా సంతోషించి అడవిలో కొంత దూరం ప్రయాణం చేశాడు. అతనికి ఒక పెద్ద చెట్టు కనిపించింది. ఆ పెద్ద చెట్టు కనిపించింది. అది ఎందుకో ఒక సామాన్యమైన చెట్టులాగా అనిపించలేదు. అతను దాన్ని పరీక్షించి చూస్తూ ఉండగానే దానిలో నుండి ఒక విచిత్రకమైన స్వయం వినిపించింది. ఎవరు నువ్వు, ఇక్కడ ఏం చేస్తున్నావు అని చెట్టులో నుండి వినిపించిన స్వరాన్ని వినగానే రామదాసు దాని ముందు చేతులు జోడించి నిలబడ్డాడు. అందుకని చావు ముందు కనిపి కనిపించే ఏడు సంకేతాల గురించి తెలుసుకోవాలి అని ఇలా వచ్చాను అని చెప్పాడు. వెంటనే ఆ చెట్టు ఒక మానవ ఆకారపు వృక్షంలోనికి మారిపోయింది. అది చూసి రామదాసు ఆశ్చర్యపోయాడు. ఆ చెట్టు అతన్ని చూసి, నీ సందేహాన్ని నేను తీరుస్తాను. అంతకంటే ముందు నేను ఒక ప్రశ్న అడుగుతాను, దానికి నువ్వు సమాధానం చెప్పాల్సి ఉంటుంది అని ఆ చెట్టు చెప్పింది. రామదాసు అందుకు ఒప్పుకున్నాడు. రెక్కలు లేకుండా ఎగిరేది, కాళ్ళు లేకుండా నడిచేది, నాలుక లేకుండా మాట్లాడేది ఏంటి అని ఆ చెట్టు రామదాసును అడిగింది. అప్పుడు రామదాసు కాసేపు ఆలోచించి, దీని గురించి బాగా ఆలోచించి ఆ తర్వాత అతనికి చూసే చల్లటి గాలి మీద పడింది. ప్రశ్నకు సమాధానం గాలి అని రామదాసు చెప్పిన వెంటనే ఆ చెట్టు గట్టిగా నవ్వింది. నువ్వు సరైన సమాధానం చెప్పావు. నువ్వు అడిగిన దానికి సమాధానం చెప్తాను విను. చనిపోయే ముందు ఒక వ్యక్తి కలిగే మొదటి సంకేతం ఏమిటి అంటే అది శరీరం పూర్తిగా నీరసించిపోతుంది, బలహీనంగా మారిపోతాడు అని చెప్పింది. ఆ చెట్టుకు ధన్యవాదాలు చెప్పి రామదాసు మరింత ముందుకు వెళ్ళాడు. అలా అతను అడవిలో ప్రయాణించిన తర్వాత అతనికి ఒక పెద్ద రాబందు కనిపించింది. దాన్ని చూసిన వెంటనే అది సాధారణ రాబందు కాదు అని అతనికి అర్థమయ్యింది. వెంటనే దానికి నమస్కరిస్తూ, అయ్యా, నేను ఒక సాధారణ బ్రాహ్మణుణ్ణి, మృత్యు వస్తుందని కనిపించే సంకేతం గురించి తెలుసుకోవడానికి ఈ అడవికి వచ్చాను. మమ్మల్ని చూస్తూ ఉంటే మిమ్మల్ని చూస్తూ ఉంటే మహాత్ముడిలాగా అనిపిస్తున్నారు. దయచేసి నా సందేహాన్ని విముక్తి చెయ్యండి ఎంతగా అని అడుగుతాడు. దీన్ని చూసి గట్టిగా నవ్వుతూ, నువ్వు సరైన చోటికే వచ్చావు. అయితే అంతకంటే ముందు నేను అడిగే ప్రశ్నకు సమాధానం చెప్పాలి. ఈ సృష్టిలో దేనికి అంకితం లేనిది అనేది ఉండదు. కానీ ఒకటి ప్రతి నిత్యం ప్రతి క్షణం కలిగిపోతూ ఉంటుంది అని అడిగింది ఆ రాబందు. దానికి రామదాసు కాసేపు ఆలోచించిన తర్వాత, సమయం ప్రతిరోజు తగ్గిపోతూ ఉంటుంది. కానీ సృష్టి మొదలైనప్పటి నుండి ఇప్పటి వరకు అంతం కాకుండా ఉంది అని సమాధానం ఇచ్చాడు. ఇప్పుడు రాబందు అతని తెలివితేటలను చాలా సంతోషించి, నువ్వు చాలా తెలివైన వాడివి. నువ్వు అడిగిన సందేహాన్ని కూడా నేను తీరుస్తాను. మృత్యువు ఓ ఆసన్నమైనప్పుడు నీకు సర్వేంద్రియాలు పనిచేయడం మానేస్తాయి. అంటే నీ కంటి చూపు తగ్గిపోతుంది, వినికిడి శక్తి లోపిస్తుంది, స్వరంగం కూడా నీవు తెలియలేవు అని రాబందువు చెప్పింది. దానికి కూడా సమాధానం తెలుసుకున్న తర్వాత రామదాసు అక్కడి నుండి ముందుకు కదిలాడు. అడవిలో మరింత లోతుగా వెళ్ళడం అతనికి చాలా ఇబ్బందిగా మారిపోయింది. దట్టమైన అడవి అతని మార్గాన్ని పూర్తిగా కప్పివేసింది. ఎంతో కష్టపడితే అడవిలో ప్రయాణిస్తూ ఉన్న రామదాసుకు ఒక స్వయం వినిపించింది. ఎవరు నువ్వు మానవ, ఈ అడవిలో నువ్వు ఏం చేస్తున్నావు అని ఎవరో పిలిచినట్లు చుట్టూ చూశారు రా రామదాసు. అక్కడికి ఒక గాడిద కనిపించింది. ఆ గాడిద కనిపించింది. అది మాట్లాడుతూ ఉండడంతో ఆ గాడిద సామాన్యమైన గాడిద కాదు అని అతనికి అర్థమయ్యింది. దానికి దగ్గరకు వెళ్ళి నమస్కరించాడు. ఈ మరణానికి కలిగే సంకేతాలను తెలుసుకోవాలి అని అనుకుంటున్నాను అని తాను వచ్చిన పని గురించి చెప్పాడు. దానికి నువ్వు సమాధానం చెప్పు అంటూ ప్రశ్న అడిగింది. ఏది ఖాళీగా ఉన్నప్పటికీ కూడా చాలా బరువుగా ఉంటుంది అని గాడిద అడిగింది. వెంటనే ఆలోచనల్లో పడ్డాడు రామదాసు. అతనిలో ప్రశ్నకు సమాధానం లభించింది. అప్పుడు అతని ఆలోచనలు బరువుగా మారిపోయాయి. మోయలేని బరువు అతని గుండెలపై మీద పడుతున్నట్టు అది కాబట్టి వింతగా మారింది అని రామదాసు చెప్పిన సమాధానం వినగానే గాడిద చాలా సంతోషించి, నువ్వు చాలా తెలివైన వాడివి, మృత్యువు గురించి నువ్వు తప్పక తెలుసుకోవాలి. సమయం ఆసన్నమైనప్పుడు శరీరం మొత్తం ముడతగా మారిపోతాయి అని చెప్పింది గాడిద. దానికి కూడా ధన్యవాదాలు చెప్పి చెప్పిన తర్వాత నాలుగో సంకేతానికి తెలుసుకోవడానికి అడవిలోనికి ముందుకు నడిచాడు రామదాసు. అలా ఆ దట్టమైన అడవిలోనికి వెళ్ళిన అతనికి ఒక పెద్ద పులి కనిపించింది. దానితో కూడా పరామర్శలు అయిన తర్వాత తన సందేహాన్ని చెప్పాడు రామదాసు. పులి తనను ప్రశ్న అడిగినట్లుగా చెప్పి, చూడడానికి ఖాళీగా ఉన్నప్పటికీ దాని లోపల నిండుగా ఉంటుంది ఏంటి అని అడిగిన వెంటనే రామదాసు ఆలోచనల్లో పడ్డాడు. అతను కాసేపటి తర్వాత ఆకాశం వైపు చూస్తూ, ఆకాశం ఖాళీగా ఉన్నప్పటికీ కూడా సూర్య చంద్రులను నవగ్రహాలను తనలో దాచుకుంది కాబట్టి మీరు అడిగిన ప్రశ్నకు సమాధానం ఆకాశం అని రామదాసు చెప్పిన వెంటనే పులి చాలా సంతోషించింది. ఆ తర్వాత రామదాసు అడిగిన ప్రశ్నకు సమాధానం చెబుతూ, చనిపోయే ముందు చర్మం మొత్తం నల్లగా మారిపోతుంది అని, మొహం కాంతిహీనంగా మారిపోతుంది అని ఆ పులి చెప్పింది. ఆ పులికి కూడా అతను కృతజ్ఞతలు చెప్పి ఇక ముందుకు నడిచాడు. మరింత ముందుకు నడుస్తూ ఉన్న రామదాసుకి అడవి పూర్తిగా మారిపోయినట్లుగా అనిపిస్తుంది. ఎందుకని అడవిలో ప్రశాంతత చోటు కనిపిస్తుంది. ఐదవ సంకేతం తెలుసుకోవాలని అతనికి ఎంతో ఆసక్తిగా అనిపిస్తూ ఉంటుంది. వేగంగా ముందుకు నడుస్తూ ఉన్నాడు. అంతలో అతనికి ఒక గోమాత కనిపించింది. అడవిలో గోమాత ఉండడం చూసి ఇది చాలా ప్రత్యేకమైనది అనుకుంటూ గో దగ్గరకు వెళ్ళి అతనికి నమస్కారం చేసి ఇక నాలుగు వైపులా అతనికి శాంతి వాతావరణం నెలకొంటుంది. గోమాతను అతను చూసి అడవిలోనికి వచ్చిన కారణాన్ని చెప్పుకున్న తర్వాత గోమాత ఎంతో ప్రశాంతంగా అతనిని చూస్తూ, ఈ సృష్టిలో అమృతంగా భావిస్తారు, కానీ అమృతాన్ని ఎవరూ చూడలేరు. ఆ అమృతం త్రాగడానికి కూడా సాధ్యం కాదు అని చెప్తూ అమృతం ఏమిటి అని గోమాత అడిగింది. అప్పుడు రామదాసు కాసేపు ఆలోచించిన తర్వాత అమృతం సమానం అయ్యింది ఈ ప్రాణవాయువు, అది లేకపోతే ఈ సృష్టి లేదు అని సమాధానం ఇచ్చాడు. అతని తెలివితేటలకు గోమాత చాలా సంతోషించింది. వెంటనే అతని మృత్యు భయాన్ని పోగొడుతూ, నువ్వు అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్తాను. ఎవరైతే మరణం ఆసన్నమవుతుందో వారికి ఆహారం నశించదు, అంటే అన్నం తినబుద్ధి కాదు, వేయదు అని చెప్పింది గోమాత. ఆమెకు అతను ధన్యవాదాలు చెప్పి అడవిలో మరింత ముందుకి నడిచాడు. ఆరవ సంకేతానికి తెలుసుకోవాలని అతని జ్ఞానం పెరిగిపోయింది. అలా అడవిలో ముందుకి ప్రయాణిస్తూ ఉన్న బ్రాహ్మణుడికి ఒక పెద్ద చెట్టు మీద ఉన్న రామచిలుక కనిపించింది. రామ్ రామ్ మహారాజా, నేను మరణానికి ముందు వచ్చే సంకేతాల గురించి తెలుసుకోవాలని ప్రశ్నిస్తూ వచ్చాను అని ఇంతకుముందు అతనుకు తెలిసిన ఐదు సంకేతాల గురించి చెప్పాడు. ఇదంతా విన్న తర్వాత ఆ రామచిలుక, సరే నేను కూడా నిన్ను ఒక ప్రశ్న అడుగుతాను, దానికి నువ్వు సరైన సమాధానం చెప్పావు అనుకో, నీకు ఆరవ సంకేతం గురించి తెలిసిపోతుంది అని చెప్పింది. తన ప్రశ్నకు వేసింది. కానీ తనకంటూ ఒక రూపం, వ్యక్తిత్వం ఉంచుకోదు. అది అడిగింది. రామదాసు, నీవు అడిగిన ప్రశ్నకు సమాధానం మా నీడ ఆకాశాన్ని చూస్తూనే ఉంటుంది, కానీ దానికంటూ సొంత రూపం లేదు అని చెప్పాడు. వెంటనే తన తెలివితేటలకు సంతోషించింది రామచిలుక. నువ్వు చాలా గొప్పగా చెప్పావు, మరణం గురించి తెలుసుకునే అర్హత నీకుంది. మరణం ఆసన్నమైనప్పుడు వ్యక్తి సరైన నిద్ర ఉండదు, నిద్ర పోకపోయినా సరే పీడకలలు పడినా కలుగుతూ ఉంటాయి అని చెప్పింది రామచిలుక. తర్వాత రామదాసు అడవిలో ముందుకు నడిచాడు. చివరి సంకేతం తెలుసుకోవాలకి అడవిలో ముందుకు వెళ్తూ ఉన్నాడు. రామదాసుకు ఒక జింక కనిపించింది. వెంటనే దానికి నమస్కరిస్తూ తాను వచ్చిన పని గురించి చెప్పాడు. రామదాసు, నువ్వు చిట్ట చివరి సంకేతం తెలుసుకోవాలి అనుకున్నట్లయితే నేను అడగబోయే ప్రశ్నకు సమాధానం చెప్పు దీనికి అని అంటుంది. అది ప్రతినిత్యం నడుస్తూ ఉంటుంది, కానీ ఏదో ఒక రోజు ఆగిపోతుంది. కానీ దానికి తీరు మాత్రం అని ఏంటి అని జింక అడగనే అడిగిన వెంటనే రామదాసు ఎంతవరకు తాను చేసిన ప్రయాణం గుర్తు చేసుకున్నాడు. నమస్కరిస్తూ జీవనం అనేది ప్రతి ప్రాణికి ఏదో ఒక రోజు ఆగిపోతుంది, ప్రతి ప్రాణికి మరణం తప్పదు అనే సమాధానం ఇచ్చాడు. అది వినగానే జింక చాలా సంతోషించింది. ఏమంటుందంటే ఊపిరి తీసుకోవడం కష్టమవుతుంది, ఊపిరి భారంగా మారిపోయిన మారిపోయినప్పుడు అప్పుడు ఆ వ్యక్తి మరణం దగ్గర పడుతున్నట్లు లెక్క. దీనితో పాటుగా చెవుల్లో కూడా విచిత్రకరమైన శబ్దాలు వినిపిస్తూ ఉంటాయి. అతని చుట్టూ ఉన్న మనుషులు కూడా అతనికి కనిపించరు అని ఆ జింక మాటలు విన్న రామదాసుకి ఇక జింకకి నమస్కరించి సెలవు తీసుకున్నాడు. ఆత్మ అంతం కాదు, ఆత్మకు మరణం లేదు. మరణం అనేది కేవలం శరీరానికి మాత్రమే. ఇది తెలుసుకున్నవాడు జ్ఞాని. ఇట్లాంటి జ్ఞానాన్ని సంపాదించుకున్న రామదాసు తన భయాలను దూరం చేసుకొని ఇంటికి తిరిగి వెళ్ళిపోయాడు. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.